తిరుమల పవిత్రత కాపాడడమే కాకుండా సాధారణ భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించడం ముఖ్య లక్ష్యంగా పనిచేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు srivari బ్రహ్మోత్సవాలకు సూక్ష్మ క్షేత్రస్థాయి ప్రణాళికలు రూపొందించి భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని టీటీడీ అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుమల అన్నమయ్య భవన్లో ఆయన టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరితో కలిసి శుక్రవారం జిల్లా అధికారులు, police అధికారులు, టీటీడీ వివిధ విభాగాధిపతులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవ ఏర్పాట్లను వివరించారు.
srivari సాలకట్ల 2025 బ్రహ్మోత్సవాలు సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తయిన సందర్భంలో ఇవాళ టీటీడీ సీనియర్ అధికారులు జిల్లా అధికారి యంత్రాంగంతో దాదాపు 2 గంటల పాటు డీటెయిల్డ్గా సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇప్పటికే గత అనుభవాల దృష్ట్యా ఈ సంవత్సరం చేసుకోవాల్సిన ఏర్పాట్ల మీద జూలై నుంచి, అంటే మొట్టమొదటి మీటింగు అడిషనల్ ఈఓ గారి ఆధ్వర్యంలో అధికారులందరూ కూడా 10th July పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆగస్ట్ నెలలో 18వ తేదీ జిల్లా స్థాయి అధికారులతో, అదేవిధంగా టీటీడీ సీనియర్ అధికారులతో 2 సమీక్షా సమావేశాలు అప్పుడు నుండి ఈఓ గారు కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ నేను వచ్చాక 11వ తేదీ టీటీడీ అధికారులతో అందరితో కూడా జరిగినటువంటి ఏర్పాట్ల మీద సమీక్ష నిర్వహించుకున్నాం. ఆ తర్వాత టీటీడీ బోర్డు కూడా ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకొని భక్తుల కోసం చేసినటువంటి ఏర్పాట్లు కూడా బాగా విస్తృతంగా డిస్కషన్ చేశారు. మళ్ళీ ఇవాళ కోఆర్డినేషన్ కోసం ఇది ఒక లాస్ట్ మీటింగ్ పెట్టుకొని అంశాలు అన్నీ కూడా డిస్కస్ చేశాం. సీనియర్ అధికారులు అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు చాలా పగడ్బందీగా సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ పూర్తి అయినాయని చెప్పేసి దీంట్లో తెలియచేయడం జరిగింది. అయితే ఇప్పటికే కొన్ని ఫార్మల్గా చేసేటువంటి కార్యక్రమాలు, మొట్టమొదటిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యుల్ని TTD board chairman, additional EO మేమందరం కూడా వెళ్ళి 24వ తేదీ సాయంత్రం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఆహ్వానించడం జరిగింది.
గవర్నమెంట్ ముఖ్యమంత్రి వర్యులు డిస్కస్ చేస్తున్నప్పుడు మాకు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ఏంటంటే, తిరుమల పవిత్రతని కాపాడుకోవాలి, సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవే ఆదేశాలు దృష్టిలో పెట్టుకొని మైన్యూట్గా అన్ని అంశాల మీద వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఫోకస్ చేసుకొని కృషి చేస్తూ ఉన్నారు. అయితే దేవాలయంలో కొన్ని చేసుకోవాల్సిన పనులు, ఉదాహరణంగా కోయిలాళ్వారి తిరుమంజనంలో మనం దేవాలయం అంతా కూడా శుద్ధి చేసేటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమం ఆగమోక్తంగా నిర్వహించాం. అదేవిధంగా ఆభరణాలు, ఆ జ్యువెలరీ అంతా కూడా క్లీనింగ్ చేసేటువంటి కార్యక్రమం నిన్న పూర్తి అయింది. స్వామివారి వాహన సేవ టైమింగ్స్ మీరందరికీ తెలిసిందే. సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు, ఉదయం 8 నుండి 10 గంటల వరకు ఎక్కువ వాహన సేవలు ఉంటాయి. గరుడ సేవ నాడు సాయంత్రం 6:30కి వాహన సేవ ప్రారంభిస్తాం. అదే మొట్టమొదటి రోజు 24వ తేదీ పెద్ద శేష వాహనం ఏదైతే ఉందో అది నైటు 9 నుంచి 11 గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి వారు స్వామివారికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి కార్యక్రమం ఉంటుంది, ధ్వజారోహణ కార్యక్రమం అయ్యాక. అయితే గత కొన్ని నెలల నుంచి దీనికి కావాల్సినటువంటి ఇంజనీరింగ్ పనులు అన్నీ కూడా శాంక్షన్ చేసుకోవడం, అంటే దాదాపు 9.5 కోట్ల రూపాయలతో సివిల్ వర్క్స్, 5.5 కోట్ల రూపాయలతో ఎలక్ట్రిఫికేషన్, ఈ విద్యుత్ దీపాలంకరణ ఇవన్నీ కూడా వర్క్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు దాదాపు పూర్తి అయినాయి. చిన్న చిన్న వర్క్స్ మిగిలి ఉన్నాయి, అవి ఎల్లుండి కల్లా పూర్తి అవుతాయని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులు తెలియజేశారు. అదేవిధంగా స్వామివారి దేవాలయంలో దాదాపు 60 మెట్రిక్ టన్నులు పుష్పాలు మనం ఈ 9 రోజుల పాటు ఉపయోగించుకొని అలంకరణలు ఇవన్నీ కూడా చేస్తాం. దాంట్లో దాదాపు 3.5 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా డోనర్స్ ముందుకు వచ్చి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది.
అయితే ఈ లక్షలాది మంది భక్తులు ఈ 9 రోజుల పాటు స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాహన సేవ తిలకించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది భక్తులు ప్లాన్డ్గా తిరుమలకి రావడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఆనవాయితీ. అయితే మెయిన్గా సామాన్య భక్తులకి ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలి, దాని మీద అంతకుముందు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కూడా టీటీడీకి ఉంది. అదేవిధంగా ttd బోర్డు కూడా డీటెయిల్గా సమీక్షించుకున్నారు. అంటే వస్తున్నటువంటి భక్తులకి అన్నప్రసాదాలు, వసతి, అదేవిధంగా తలనీళ్ళ సమర్పించేటువంటి ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా సమీక్షించుకున్నాం. తిరుమల పైన రోజువారీగా మనకి దాదాపు 2320 మంది శానిటేషన్ వర్కర్స్ పనిచేస్తూ ఉంటే, ఇప్పుడు అదనపుగా మనం 960 మందిని ఎంగేజ్ చేసుకున్నాం ఈ 9 రోజుల పాటు. టాయిలెట్స్, స్ట్రీట్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా మెయింటైన్ చేసే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేస్తారు. అదేవిధంగా అకామిడేషన్ వచ్చేసరికి ఆన్లైన్లో అంతకుముందు ఏదైతే మనం రెగ్యులర్గా కోటా పెడతా ఉన్నామో దాన్ని కాస్త తగ్గించి ఎక్కువ కోటా ఇక్కడ చేరుకున్నటువంటి భక్తులకి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఆదేశాలు జారీ చేశాం. అదేవిధంగా సిఫారసు లెటర్ మీద ఇస్తున్నటువంటి అకామిడేషన్స్ ఈ 9 రోజు ఇవ్వడం అని చెప్పేసి కూడా అందరికీ తెలియజేశాం. సో that ఎక్కువ అకామిడేషన్ సామాన్య భక్తులు అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు కూడా ttd తీసుకోవడం జరిగింది. గత సంవత్సరం ఏదైతే మనం ఏర్పాట్లు చేసుకున్నాం, ఎంతమంది భక్తులు రోజువారీగా వచ్చారో ఈ 9 రోజుల పాటు, ఎన్ని టోకన్స్ ఇచ్చాము, ఎన్ని లడ్లు సేల్ అయినాయి, ఇవన్నీ కూడా సమీక్షించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఉదాహరణంగా గత సంవత్సరం మన దాదాపు 1 లక్ష టోకన్లు, 300 రూపీ టోకన్స్ ఈ 9 రోజుల పాటు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అవి 1,16,000 టోకన్లు జారీ చేసాం. అవన్నీ కూడా భక్తులు సద్వినియోగం చేసుకున్నారు. అదేవిధంగా ఎస్ఎస్డి టోకన్స్ యావరేజ్గా మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ తిరుపతిలో 13,000 టోకన్స్ రోజువారీగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే, ఈసారి గరుడ సేవ ఒక రోజు తప్ప మిగతా రోజు దాదాపు 25,000 యావరేజ్గా టోకెన్ మనం ఎస్ఎస్డి టోకన్స్ జారీ చేస్తూ ఉన్నాం. లాస్ట్ ఇయర్ ఆ 9 రోజులు కలుపుకొని దాదాపు 6,65,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆ డేటా అంతా అనలైజ్ చేసుకొని ఈ నిర్ణయాలు మనం తీసుకున్నాం.